రామారావు గారు చిన్నప్పటి నుంచి అక్కడ మీ ఊరు వచ్చేవాళ్ళండి?
చిన్నప్పటి నుంచి వచ్చేవారు కదండి.
మీరు చెప్పండి అమ్మా.
మేనత్త గారి కొడుకు కదా, చిన్నప్పటి నుంచి వస్తాం, ఈయన వాళ్ళందరూ తీసుకెళ్ళటం, చేసేయటం అంతా చేస్తూ ఉంటారు.
అదే
ఆయన దొరబాబు అనేవారు ఊళ్ళో.
రామారావు గారినా?
రామారావు
చిన్నప్పుడే దొరబాబు అనేవారు అందరూ. ఇంకా ఎట్లా ఉండేదంటే ఆయన కొమరోలు వచ్చి కొమరోలు ఊరికి పామరు గుడివాడ రోడ్డుకి 1 కిలోమీటర్ ఉంటుంది. మా నాన్నగారు ఏమో మామయ్య గారు బయలుదేరుతారంటే సరే అంటారు కదా, అట్లా కాదు, మేనల్లుడు కోసం సగం దూరం నడిచి వచ్చేవారు సాగనంపడానికి.
ఆహా.
వచ్చి నన్ను రమ్మనేవారు, రే వెళ్ళి బావని బస్సు ఎక్కించరా, నా 10 సంవత్సరాలు కూడా లేవు, నేనేంటో బస్సు ఎక్కించడం అంట.
బస్సు
అది ఒక సరదాగా అనమాట.
అవును.
నేను వెళ్ళేవాడిని. ఆయన మా ఊరు సెంటర్ దగ్గర ఎప్పుడు నుంచునేవారు కాదు, ఎందుకంటే ఊళ్ళో వాళ్ళందరూ పలకరిస్తూ ఉండేవారు ఈయన్ని. అంటే అవతలకి వెళ్ళి ఆ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఆఫ్ చేసేవారు. అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కి వెళ్తా వెళ్తా పావలా వేసేవారు జేబులో. ఆ రోజుల్లో పావలా అంటే ఎంత, 47, 48, 45లో పావలా ఎప్పుడు వేసేవారండి.
చాలా విలువ. ఆహా.
అది తీసుకెళ్ళి మా అమ్మగారికి ఇచ్చేవాడిని.
ఆహా.
అంత చేశారన్నమాట. ఒక్కోసారి విజయవాడ నుంచి కొమరోలు కానీ నిమ్మకూరు కానీ సైకిల్ మీద వచ్చేవారు ఆయన.
ఆహా.
సైకిల్ మీద వచ్చేవారు.
ఓకే. సినిమాలో రాకముందు ఇదంతా.
సినిమాలు రాకముందు ఇదంతా చదువుకునే రోజుల్లో.
సైకిల్తో బాగా అనుబంధం ఉంది ఆయనకి.
చాలా
అదే చెప్పేది, అంచేత అనుబంధం చాలా ఉందన్నమాట.
ఇప్పుడు మీ సిస్టర్ basavatarakam గారు ఏం చదువుకున్నారండి?
ఎడ్యుకేషన్ ఊళ్ళోనే చదివారండి. కానీ ఆయన మా ఊళ్ళో ఒక 10 మంది కలిసి ఒక మ్యూజిక్ టీచర్ని తీసుకొచ్చారండి.
సంగీతం మాస్టర్, సంగీత మాస్టర్,
దాంట్లో వీళ్ళంతా మ్యూజిక్ నేర్చుకున్నారు. basavatarakam గారు 2 చేతులతోనూ హార్మోనియం వాయించేవారు.
హార్మోనియం వాయించు.
హార్మోనియం వాయిస్తారా?
2 చేతులతోనూ. మా ఊళ్ళో అందరిలోకి ఫస్ట్ వచ్చింది ఆమె.
ఓకే.
నన్ను 5 గంటలకు లేపి తిత్తి పోమనేది 2 చేతులతో చేయడానికి. చిన్న కుర్రాన్ని కదా, ఇట్లానే ఒక మొట్టికాయ వేసేది. నేను అవన్నీ పట్టించుకునేవాడిని కదా, అటాచ్ చేసేవాడిని. యాక్చువల్గా రామారావు గారు పట్టుదల పట్టుకుంటే మంచి మ్యూజిక్ విద్వాంసురాలు అయ్యింది.
ఆహా.
ఉమ్మడి కుటుంబం, ఫ్యామిలీ, ఇది చూసుకోవడం ఆమె సరిపోయింది. లేకపోతే మంచి మ్యూజిక్లో చాలా విద్వాంసురాలు ఆమె. అది
ఎవరు తెలియదు.
మా మామగారికి అక్కగారంటే చాలా ఇష్టం, రామారావు గారు అమ్మగారంటే. ముహూర్తం ఏదైనా పెట్టారనుకోండి, ఎరా ముహూర్తం దాటిపోతుందంటే, ముహూర్తం ఏంటి మా అక్క రావాలి నాకు అదే ముహూర్తం.
అంటే ఇద్దరు మేనత్తలు అండి. పెద్ద మేనత్తకి బిడ్డలు లేరు, రెండో మేనత్తకి రామారావు గారు, త్రివిక్రమరావు గారు. పెద్ద మేనత్త నిమ్మకూరులో ఉండేవారు, ఈమెమో రెండో మేమో బెజవాడలో ఉండేవారు కదా. ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరిగితే మా ఊరి నుంచి బండి పంపించేవారు నిమ్మకూరు ఆమె కోసం. ఊళ్ళో పెద్దవాళ్ళు వెళ్తా వెళ్తా ఎరా ఏంటో ముహూర్తం దాటిపోతుంది ఇంకా మొదలు పెట్టలేదు అని అంటే, మా అప్ప రాలేదు, అప్ప అనేవారు.
అప్ప.
అమ్మ అక్క అని కదా, అప్ప అనేవారు.
అక్కన
మా నాన్నగారి అన్నదమ్ములు అందరూ కూడా ఆయన అప్ప అనే పిలిచేవారు.
అప్ప రావాలి
అప్ప ఇంకా రాలేదు, అప్ప ఎప్పుడు వస్తే అప్పుడే ముహూర్తం, అట్లా చేసేవారు.
అంత శ్రద్ధగా ఉండేవారు అక్క. పిల్లలు అయితే పెంచుకున్నారు.
ఈ రెండు కుటుంబాలు కలిసే ఉండేవి. వీళ్ళేమో నిమ్మకూరులో ఉండేవారు, వాళ్ళేం బెజవాడలో ఉండేవారు.
ఓకే.
అంతే అంతే. పెంపంటూ ఏం జరగలేదు, అట్లా అఫీషియల్గా ఏం జరగలేదు.
ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు.
కానీ చిన్నప్పుడు ఆ రామయ్య గారు ఉన్నారు సార్, అదే పెంపుడు, మీరు పెంపుడు తండ్రి అన్నారే, ఆయన భారత భాగవత రామాయణ అన్నీ బాగా వచ్చండి శోక్ రామయ్య గారు.
అవును. soku ramayya గారు.
soku ramayya గారు
ఆయన ఆ స్వచ్ఛత, స్పష్టంగా మాట్లాడటం చేయడం అని రామారావు గారికి అక్కడి నుంచే అభినయం.
అట్లాగా.
మమ్మల్ని కూడా ఎప్పుడన్నా మా మేనత్త గారు తీసుకెళ్తే కూర్చోబెట్టి మమ్మల్ని అన్ని పదాలన్నీ అనిపించేవారు, స్పష్టంగా మాట్లాడటం అది చేయడానికి.
స్పష్టతగా మాట్లాడారు.